పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించాలని రెండు వేల ఇరవై రెండు జనవరి పదిన అప్పటి ముఖ్యమంత్రి జగన్ కేంద్రానికి లేఖ రాశారని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పోలవరం కోసం కేంద్రం ఇచ్చిన నిధులను దారి మళ్లించి ప్రాజెక్టు పూర్తి చేయకుండా వదిలేశారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పోలవరం ప్రాజెక్టు కోసం తొలుత నిర్ణయించిన ఎత్తును కొనసాగించేలా నిర్ణయం తీసుకున్నామని మంత్రి వెల్లడించారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం సహా నిర్వాసితులకు న్యాయం చేయటమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని నిమ్మల స్పష్టం చేశారు.
పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తవుతుందో తెలియనిటువంటి పరిస్థితి, ఒక ప్రశ్నార్థకం చేసేసినటువంటి దుస్థితి గత ఐదు సంవత్సరాల పాలనలో మేము చూసినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఏదైతే చాలా క్లియర్ గా ఆ నలభై ఐదు పాయింట్ ఏడు రెండు ఫుల్ రిజర్వాయర్ లెవెల్ అనేది అది పోలవరం ప్రాజెక్ట్ అంటే అది కూడా మనం కూడా చెప్పడం కాదు, చాలా క్లియర్ గా గోదావరి వాటర్ డిస్ప్యూట్స్ ట్రిబ్యునల్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా వన్ ఫిఫ్టీ ఎఫ్ఆర్ఎల్ కి వాళ్ళు కూడా ఆమోదించడం జరిగింది అధ్యక్ష. దాని ప్రకారమే ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఆ నలభై ఐదు పాయింట్ ఏడు రెండు ఫుల్ రిజర్వాయర్ లెవెల్కే ఆ రోజు ఎస్టిమేషన్స్ కూడా శాంక్షన్స్ కూడా ఆ రోజు ప్రభుత్వం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అయితే దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారిన తర్వాత ఆ రోజు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే పది ఒకటి రెండు వేల ఇరవై రెండవ తేదీన మరి ఆ యొక్క పోలవరం ప్రాజెక్టుని ఆ యొక్క నలభై ఒకటి పాయింట్ వన్ ఫైవ్ కే మాకు ఈ అమౌంట్ ఇవ్వండి అని ఆయన లేఖ అడగడం అనేది ఒక రకంగా పోలవరం ప్రాజెక్టుకి చేటు తెచ్చేటువంటి విషయం అధ్యక్ష. ఆ నిధులు ఏదైనా డైవర్ట్ చేసుకుని ఉపయోగించుకుందాం అనేటువంటి ఆలోచనతో వెళ్ళిందేమో తప్ప పోలవరం ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్లేటువంటి ఉద్దేశం అయితే గత ప్రభుత్వం చేయనటువంటి విషయం స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అందుచేత ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే మాది ఉందో ఖచ్చితంగా ప్రాజెక్టు నిర్మాణం ఎంత సీరియస్ కి తీసుకుంటామో అట్ the same time నిర్వాసితులకు సంబంధించి are and are ఏదైతే ప్యాకేజ్ ఏదైతే ఉందో వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జెడ్ గా అందించి ఈ యొక్క బహుళ ప్రయోజనాలు సమకూర్చేటువంటి విధంగా నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఫుల్ వాటర్ రిజర్వాయర్ ఏదైతే ఉందో దానికే కట్టుబడి దానికే కేంద్రం నుంచి సాయం అందించాలని చెప్పేసి కూడా మరి కేబినెట్ కూడా నిర్ణయం తీసుకుని ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది అధ్యక్ష. Thank you.